టేక్మాల్ కస్తూర్బా పాఠశాలలో రికార్డులు తారుమారు చేస్తున్నారని స్థానికులు ఆరోపించారు. ఎస్ఓ బాలమణి మెడికల్ లీవ్లో ఉండి రికార్డులను ఇంటికి తెప్పించుకుని తారుమారు చేసి తిరిగి పాఠశాలకు తన సోదరుడితో పంపించారు. రికార్డులు తిరిగి ఇస్తున్న క్రమంలో విలేకరుల కెమెరాకు చిక్కారు. అతడిని విలేకరులు వివరణ కోరగా ఎస్ఓ మా అక్క అని పొంతనలేని సమాధానం చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోయినట్లు స్థానికులు తెలిపారు. ఈ ఘటనపై ఉన్నతాధికారులు సమగ్ర విచారణ జరిపి సదరు ఎస్ఓపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.
బెడ్ మీద కూడా సంతకం పెట్టుకోవచ్చండి.
మెడికల్ అవసరం లేదు, అవసరం లేదు. అవసరం అనుకుంటే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నీకు ఏమన్నా రాసిచ్చి ఉంటే ఇక్కడ ఇవ్వండి, నేను మాట్లాడతాను.
ఉన్నతాధికారులు వెళ్ళండి వాళ్ళ దగ్గరికి.
ఇక్కడ ఇవ్వండి మరి. వాళ్ళు నువ్వెవరండి? నువ్వెవరు తీసుకున్నావు? ఎందుకు పారిపోతున్నావు వాడికి? నువ్వు హాస్టల్ దగ్గర అదే సంజయ్ చెప్పాలి.
ఉన్నతాధికారుల దగ్గరికి,
హాస్టల్ పోతున్నాడు ఆడమా అదే మాట్లాడుతున్నాడు.
ఉన్నతాధికారులు చెప్పండి అండి.
హాస్టల్ నడు, అట్లనే మాట్లాడు. ఏ టేక్ మల్ పర్సన్ అందరు వ్యూ నడు దాగి నడు, అట్లనే మాట్లాడు. ఏ టేక్ మల్ పర్సన్ అందరు వ్యూ నడు దాగి. మీరు హాస్టల్ రికార్డ్స్, మీ స్కూల్ రికార్డ్స్ అట్లనే ఇస్తారా?
ఎవరండి?
మీ స్కూల్ రికార్డ్స్ అట్లనే ఇస్తారా?
అరే తను మెడికల్ లీవ్లో ఉందండి.
మీ ఎంఈకి ఫోన్ చేయాలా?
ఎవరికైనా చేయండి సార్, ఎవరికైనా చేయండి. మెడికల్ లీవ్లో ఉంది, తను తీసుకుపోయింది, సంతకం పెట్టి తీసుకు ఆడిట్ ఉంది రేపు.
మరి ఎందుకు పారిపోతున్నావు? ఆపమంటే ఎందుకు పారిపోతున్నావు నువ్వు?
నేను మీకు సంజాయిషి ఇచ్చిన కదా,
దొంగ ఏ సంజయ్ వర్షం ఇవ్వదలుచుకోలేదా?
నేను మీకు ఆల్రెడీ సంజాయిషి ఇచ్చినాను సార్.
ఏమని సార్
ఏమని
నేను చెప్పినాను కదా సార్, ఆల్రెడీ చెప్పినాను కదా సార్.
చెప్పండి, ఏమండి చెప్పండి సార్. ఏందో
రికార్డ్స్
ఏం చెప్పినావు?
ఏం చెప్పండి, చెప్పండి ఏమని?
ఏమని చెప్పినాను? మీరు ఏం అడిగారో నేను సంజాయిషి ఇచ్చాను
ఏం చెప్పినావు?
టేక్మాల్ కస్తూర్బాకు రికార్డ్ ఎట్లా వచ్చింది సార్?
సార్. తను మెడికల్ ఆఫీసర్, మెడికల్ తనకి మెడికల్ దాని ఉంది, మెడికల్ లీవ్లో ఉంది.
ఓకే ఓకే ఓకే
అక్క చెప్పింది. మీరు ఫస్ట్ అడగాల్సింది ఏంటంటే వాళ్ళు మాకు రికార్డ్స్ ఎవరు ఇచ్చారు అనేది మీరు అడగాలి నన్ను
ఓకే
అవి ఎవరి
కదా.
ఎవరు?
అక్క ద్వారా ఆమె మెడికల్ లీవ్లో ఉంది కాబట్టి వాళ్ళ స్టాఫ్ ద్వారా నన్ను తీసుకోమని చెప్పింది.
ఓకే,
తీసుకుపోయినా?
తీసుకుపోయినా, సంతకాలు పెట్టింది. రేపు ఆడిట్ ఉంది, సంతకాలు పెట్టిన తర్వాత మళ్ళీ నేను తీసుకొచ్చి అక్కడ పెట్టిన.
మీరేం పని చేస్తారు సార్?
నేను టీచర్, బుజ్జంపల్లి హర్జీవాడ.
ఎక్కడ సార్?
ఆమె మాకు నాకు బంధువు అయితే అక్క మా అక్క.
ఓకే,
ఆమెకు ఇష్యూ ఉంది కాబట్టి, మెడికల్లో ఉంది కాబట్టి, నేను లీవ్లో ఉంది కాబట్టి నేను ఆడిట్కి సంబంధించి సంతకాల కోసం తీసుకుపోయినా, తీసుకొచ్చి పెట్టినా, అంతే అది జరిగింది.
ఆయన సంబంధం లేని రికార్డులు మీకు తీసుకుపోతారు అనమాట, మీరు తీసుకెళ్తారు అనమాట.
నాకు అక్కకు మెడికల్లో ఉంది కాబట్టి, మెడికల్లో
స్కూల్కు
అంటే బంధువులందరూ డ్యూటీ చేస్తారనమాట.
లీవ్లో ఉంది కాబట్టి బంధువులు ఎందుకు సార్, నేను తీసుకుపోయింది రికార్డ్స్ మాత్రమే.
ఒక అవును సార్,
రికార్డ్స్.
స్కూల్కు సంబంధించిన అటెండర్ ఉంటుంది కదా, వాళ్ళు తీసుకుపోతారు కదా రికార్డ్స్.
ఎవరు సార్? అవు తీసుకుపోవాల్సిన అవసరం లేదు, ఇంటికి కూడా ఆఫీస్కి పోతాయి, ఇంటికి ఎందుకు పోతాయి?
ఒకవేళ
రైట్. ఓకే.